రాష్ట్రంలోని 198 వ్యవసాయ మార్కెట్ యార్డుల పరిధిలో పంటల కొనుగోళ్లకు రంగం సిద్ధమవుతోంది. పాత 10 జిల్లాల పరిధిలో 59 లక్షల ఎకరాల్లో వరి పంట సాగైతే మరో 43 లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. దసరా పండుగ నాటికి మార్కెట్ యార్డులన్నింటినీ కొనుగోలుకు సిద్ధంగా ఉంచాలని ప్రభుత్వం ఆదేశించడంతో మార్కెటింగ్ శాఖ అప్రమత్తమైంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈ దఫా రైతులకు చెల్లించే డబ్బుల లావాదేవీల్లో పారదర్శకత కోసం సీసీఐ ప్రత్యేకంగా కాటన్ వ్యాలీ యాప్ అందుబాటులోకి తెస్తోంది. పోటీ మార్కెట్లో ప్రైవేట్ వ్యాపారులు తీసుకున్నంత తొందరగా నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకబడుతున్నప్పటికీ రైతులకు మేలు చేయడమే ప్రభుత్వ లక్ష్యమంటున్న మార్కెటింగ్ శాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాస్తో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత పంట ఉత్పత్తుల కొనుగోలుపై దృష్టి సారించింది. రాష్ట్ర మార్కెటింగ్ శాఖను అప్రమత్తం చేసింది. క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను అన్వేషిస్తుంది. మనతో పాటు Warangal range joint director Srinivas ఉన్నారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మొదటిసారిగా అంటే పత్తి అయితేనేమి ధాన్యం అయితే కొనుగోలు చేపడుతుంది. దీనికోసం ప్రభుత్వ ఆదేశాలు ఏంటి, మీరు తీసుకుంటున్న చర్యలు ఏంటి?
మా గౌరవనీయులు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం వ్యవసాయ, మార్కెటింగ్, CCI అధికారులు, మన జిన్నర్లతోటి మీటింగ్ ఏర్పాటు చేసేసి జిన్నింగ్ వాళ్ళ సమస్యలు ఉంటే కూడా అక్కడనే పరిష్కరించేసి మనం రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయాలని ఆదేశించడమైంది. మేము కూడా ఈ గత 10 రోజుల నుంచి ఒక్కొక్క జిల్లా అంటే ఎర్స్ట్వైల్ జిల్లాలో మా మార్కెట్ కార్యదర్శులు అందరితోటి మరియు సిబ్బందితోటి మీటింగ్లు ఏర్పాటు చేసేసి ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నాం.
పత్తికి సంబంధించిన కొనుగోలు ఎప్పటి నుంచి ప్రారంభించవచ్చు ప్రాథమికంగా, అట్లాగే ధాన్యంకి సంబంధించినవి ఎప్పటికి కొనుగోలు చేయొచ్చు, దీనికి ఉన్న ప్రభుత్వ మద్దతు ధరలు ఎలా ఉన్నాయి?
పత్తి అనేది దాదాపు 43 లక్షల ఎకరాల్లో పత్తి సాగవుతుంది. దీనికి వరి ఏమో దాదాపు 59 లక్షల ఎకరాల్లో పత్తి అంటే వరి సాగు అవుతుంది. దీనికి కనీస మద్దతు ధర అనేది 7,521 రూపాయలు పత్తికి ఉంది మన దగ్గర పండించే పంటకు. ఈ ప్యాడీకి మాత్రం 2,300 రూపాయలు ఉంది. పత్తి కొనుగోలు గురించి మాత్రం అక్టోబర్ ఫస్ట్ వీక్ లోపల మేము సిద్ధంగా ఉంటాం.
ప్రభుత్వ రంగ సంస్థలు భారత పత్తి సంస్థ CCI లేదా మార్క్ఫెడ్కి సంబంధించిన లేదా DCMS ద్వారా PSCSలు కొనుగోలు చేసే ధాన్యం కొనుగోలు, వీటి పాత్ర క్రమంగా తగ్గుతుంది. ఫలితంగా ప్రైవేట్ వ్యాపారాల పెత్తనం పెరుగుతుంది. ఇది మార్కెటింగ్ శాఖ దీన్ని గుర్తించాలా లేదా ప్రభుత్వం దాన్ని నియంత్రించాలనే ఆదేశాలు అట్లాంటివి ఏం లేవా సార్ మీకు?
ప్రభుత్వ రంగ సంస్థల పాత్ర ఏంటి అంటే మార్కెట్లో ఒక పోటీ ధర ఏర్పాటు చేసేసి ఏర్పాటు చేయడం. దీంట్లో వరల్డ్ వైడ్లో ఏంటి అంటే ఈ డిమాండ్ అండ్ సప్లై మీదనే ధర ఏర్పడిపోతుంది. మార్కెటింగ్ శాఖ ఏంటి అంటే ఉన్న ఉత్పత్తులకు మంచి ధర రావడానికి, పోటీ ధర రావడానికి మేము ఏర్పాట్లు చేస్తుంటాము. ఫైన్ వెరైటీకి మాత్రం రేట్ బాగానే వచ్చేస్తుంది. రైతులు ఏంటి అంటే పంట పండించిన వెంటనే మార్కెట్లోకి తీసుకురాకుండా కొంచెం ఓపిక పట్టేసి తీసుకొస్తే మంచి ధర వచ్చే అవకాశం ఉంది.
పోటీ ప్రపంచంలోనే ప్రైవేట్ వ్యాపారాల పై చెయ్యక్క నిలుస్తుంది. ప్రైవేట్ వ్యాపారాలకు కలిసొస్తున్న లాభం అట్లాగే ఆదాయం ప్రభుత్వ రంగ సంస్థలకు ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు? ఒక రాష్ట్ర అధికారిగా చెప్పండి.
నిర్ణయాలు ఒకటి ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఏంటంటే కొన్ని నియమ నిబంధనలకు అనుగుణంగా ఉంటుంది, కొన్ని పర్మిషన్లు అనేది తీసుకొని ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళని అంటే ఒక వ్యక్తి చేతిలో ఉంటుంది కాబట్టి దాన్ని ఇమీడియట్గా నిర్ణయం తీసుకొని వెను వెంటనే చర్యలు చేపడతారు. ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే కొంచెం నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు. ఇక్కడ ఏంటి అంటే ప్రభుత్వం లాభ నష్టం అని కాకుండా రైతుకు ధర ఇప్పించాలి, రైతు సంక్షేమమే పనిచేస్తుంది. ప్రైవేట్ వ్యాపారమేమో ఆయనకు లాభాల దృష్టిలో చేస్తాడు, గవర్నమెంట్ మాత్రం రైతుకు మద్దతు ధర ఇవ్వాలి, రైతును నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ చాలామంది కౌలు రైతులు వాళ్ళకు సంబంధించిన వివరాలు ఏవి కంప్యూటర్ల క్రోడీకరణ రాదు. అలాంటప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు వాటిని కొనుగోలు చేయక తిరస్కరించే అవకాశం ఉంది. దీనిపై మార్కెటింగ్ శాఖ ఏం నిర్ణయం తీసుకుంటుంది?
మార్కెటింగ్ శాఖ ఓన్లీ రైతును గుర్తించాలనేదే మా పాత్ర. మిగతా క్వాలిటీ కానీ రేట్ చెల్లింపులు కూడా ప్రభుత్వ రంగ సంస్థలు చేస్తుంటాయి. వరి ధాన్యానికి వచ్చే వరకు జిల్లా స్థాయిలో DM civil supplies, DSO గారుల తోటి వాళ్ళది కౌలుదారుల గుర్తింపు అవుతుంది. ఇక్కడ పత్తికి వచ్చే వరకు ఏంటంటే ఏదైనా కూడా భూమి ఉంటేనే కౌలుకు తీసుకుంటాడు. ఆ భూమి యజమాని కౌలుకు ఒప్పుకున్నాడు, ఈయనకి ఇచ్చాడని చెప్పి అథెంటికేషన్ చేస్తే కౌలుకు చేసే అవకాశం ఉంది, వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసే అధికార అవకాశం ఉంది. నాకు తెలిసినంతవరకు అయితే ఇబ్బందులు లేవు. ఫీల్డ్లో ఏమన్నా ఇబ్బంది ఉంటే ఆ భూమి లేకుండా కౌలు మాత్రం చూపించలేము.
ప్రభుత్వ రంగ సంస్థల్లో పత్తిని కొనుగోలు చేసిన సీసీఐ, ధాన్యం కొనుగోలు చేసిన మార్క్ఫెడ్ అయినా లేదా డిసిఎంఎస్లైనా పిఎస్సిఐలైనా ఇది నెలల తరబడి డబ్బులు రైతుకు చెల్లించడం లేదు. ఫలితంగా కొంతమంది ఉద్యోగులు రైతుకు చెల్లించాల్సిన డబ్బులు సొంతానికి వాడుకొని అవినీతికి పాల్పడే దానికి దారితీస్తుంది. అలాంటి ఘటనలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా చోటు చేసుకున్నాయి, ప్రభుత్వ దృష్టికి వచ్చింది. ఇలాంటి వాటిని నియంత్రించడానికి ఈ ఏడాది తీసుకుంటున్న చర్యలు.
ఈసారి కాటన్ అలీ అనేది సీసీఐ వాళ్ళు కూడా ఒక యాప్ తయారు చేశారు. మీరు అమ్మిన తర్వాత ఎక్కడ ప్రాసెస్ అవుతుంది, ఎక్కడి వరకు పేమెంట్ వస్తుంది అనేది ఈ మధ్యనే మా మంత్రివర్యులు కానీ మా డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ సార్ కూడా ఈ మీద ప్రత్యేకంగా రివ్యూ చేయడం జరిగింది. పేమెంట్ల విషయంలో పూర్తి పారదర్శకత, అంటే ఎక్కడి వరకు వచ్చేస్తుంది, ఏమవుతుంది అనేది తెలిసే అవకాశాలు ఉన్నాయి. సీసీఐ వాళ్ళు పేమెంట్ చేసేటప్పుడు ఆధార్ డీటెయిల్ తీసుకుంటున్నాడు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ ఆధార్ మీద 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. కొంతమంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావచ్చు, కొంతమంది ఏదైనా కావచ్చు. ఆ ఏ అకౌంట్కి వెళ్తుంది అనేది ఈవెన్ సీసీఐ వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు. అదొక ఇష్యూ ఉన్నది. దీంట్లో మాత్రం బాగా రాష్ట్ర స్థాయిలో ఒక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పేమెంట్ 99% ఈసారి ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఆగిందని చెప్పే అవకాశం ఉంది.
దసరా పండుగ దగ్గరకు వచ్చేస్తుంది, రైతుల ఇంటికి కూడా పంట చేరుతుంది. ఇప్పుడు పత్తి అట్లా లేదా ధాన్యము లేదా సోయా కొనుగోళ్ళ ప్రక్రియ ప్రారంభం ఎప్పుడు జరగనుంది సార్?
మార్కెట్ యార్డులన్నీ ఇప్పుడు ఇక్కడ ఆదిలాబాద్ ఉందనుకోండి, ఈ 3వ తేదీన జిల్లా స్థాయిలో మీటింగ్ అవుతుంది. ఆ రోజు అన్ని నిర్ణయాలు చేపడతారు. మేము ఎప్పుడు రెడీగా ఉంటున్నాం. ఎందుకంటే పంట వచ్చిన వెంటనే, పంట వచ్చి లేట్ అయిపోయి మార్కెట్కి వచ్చేస్తే అనవసరమైన ఒక ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి మేము ఎంత సిద్ధంగా ఉంటున్నాం. మార్కెట్ యార్డ్లో జిల్లా యంత్రాంగము స్థానిక పరిస్థితులకు అనుగుణంగా పంట ఎప్పుడు వస్తే అప్పుడు మార్కెట్లు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రైతుకు మేలు చేయడానికి ఈసారి మార్కెటింగ్ శాఖ అన్ని ఏర్పాటు చేస్తుందనే మాట ఆయన నుంచి వ్యక్తమవుతుంది. ఇక చెల్లింపులలో కూడా పారదర్శక పాటించేందుకు కొత్త యాప్ తీసుకొస్తామనే అభిప్రాయం వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.